రైల్వే జోన్ ఏర్పాటు కూడా చేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకో పక్కన అధ్యక్ష, మా పవన్ అన్న నాయకత్వంలో ఎప్పుడు లేని విధంగా గ్రామ సభలు జరిగినాయి. సింగిల్ డే అద్భుతంగా గ్రామ సభలు జరిగినాయి అధ్యక్ష. ఒక రికార్డు సృష్టించాం అధ్యక్ష. కేవలం రికార్డు కోసం కాదు, పవన్ అన్న నాయకత్వంలో ఈరోజు సర్పంచ్లు, వైకాపా సర్పంచ్లు అండి లేరు, వీళ్ళు ఎవరు వైకాపా లేరు, వాళ్ళు వాళ్ళు వెళ్ళి వాళ్ళ సర్పంచ్లు అడగమనండి. నిధులు వాళ్ళకి ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మా పవన్ అన్న అధ్యక్ష. అది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని దయచేసి అందరూ గమనించాలి అధ్యక్ష. ఇంతేకాకుండా అధ్యక్ష, జల్ జీవన్ అధ్యక్ష, తాగునీరు అధ్యక్ష, ఆ ప్రాజెక్ట్ ఇబ్బంది పెట్టారు, మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రో ప్రోగ్రామ్ని మూసేసింది. వెళ్తే పవన్ అన్న పర్సనల్గా వెళ్ళి పోరాడి మళ్ళీ తెరిపించారు, మళ్ళీ తీసుకొచ్చారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మ్యాచింగ్ గ్రాంట్ ఇప్పించి ఈరోజు దారి తప్పిన జల్ జీవన్ మిషన్ కూడా మళ్ళీ దారిలో పెట్టే బాధ్యత మా పవన్ అన్న తీసుకున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి స్పోర్ట్స్ అధ్యక్ష. అధ్యక్ష నిజంగా బాధ వేస్తుంది అధ్యక్ష, ఇది చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గ్రూప్ టూ విషయంలో అందరం మేము అందరం పోరాడాం, అందరం మాట్లాడాం, లేఖ రాసాం. కానీ ఏపీపీఎస్సీ చైర్మన్ గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. It's a constitutional post. Madam గారు ఒక డెసిషన్ తీసుకున్నారు, అయింది, బాధ కలిగింది. ఎగ్జామ్స్ నిర్వహించారు, అందరూ ఎగ్జామ్స్ రాశారు అధ్యక్ష. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది అధ్యక్ష, ఉంటుంది కదా అధ్యక్ష కొంచెం దేశభక్తి, వెళ్ళాలని కోరుకుంటుంది కదా. నేను వెళ్ళాను అధ్యక్ష, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి నేను వెళ్ళాను, దుబాయ్లో నిర్వహించారు, నేను వెళ్ళాను, కూర్చున్నా, ఇండియా కోసం నేను మా నేను పెద్ద ఎత్తున నినాదాలు చేశాను అధ్యక్ష. అది కూడా ఎగతాళి చేశారు అధ్యక్ష వీళ్ళు. నేను అక్కడికి వెళ్ళాను, ఎస్ నేను చెప్తున్నా, ఐసీసీ చైర్మన్ గారు నేను కలిశాను. అహ్మదాబాద్ తర్వాత అతిపెద్ద స్టేడియం భారతదేశంలో మళ్ళీ కడదాం, అమరావతిలో కడదాం ఆ స్టేడియం అని నేను రిక్వెస్ట్ చేశాను. దానికైనా సహకరించాను, నేను ఒప్పుకున్నాడు అధ్యక్ష. We will do it together అన్నాడు. ఆయన ఇన్ఫాక్ట్ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు ఎట్లా అహ్మదాబాద్ స్టేడియం కట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, అది కేవలం క్రికెట్కే కాకుండా ఇతర యాక్టివిటీస్కి ఎలా వాడుతున్నారు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశారు అధ్యక్ష. అంటే మల్టీపర్పస్గా ఉండాలి, మీరు ఆలోచించండి, అట్లా కట్టండి అని చెప్పారు. అది నేను చేశాను అధ్యక్ష. చిత్తశుద్ధి ఉంది మాకు, మేము వెళ్ళాం, నేను నేర్చుకున్నాను. దుబాయ్ క్రికెట్ చిన్న స్టేడియం అయినా వాళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు, సీటింగ్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, అన్నీ నేను చూశాను అధ్యక్ష. చూసొచ్చు. స్పోర్ట్స్ కట్టుబడి ఉన్నాం. స్పోర్ట్స్ సిటీలో అమరావతిలో స్పోర్ట్స్ సిటీ అనేది అనివార్యం వస్తుంది. దాంతోపాటు గ్రామ స్థాయి నుంచి నేను శాప్ చైర్మన్ గారితో మాట్లాడాను, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో మాట్లాడాను. గ్రామ స్థాయి నుంచి క్రికెట్, అదేవిధంగా ఇంకా నాలుగైదు స్పోర్ట్స్ తీసుకుని మనం ఏర్పాటు చేయాలి, యువతని పెద్ద ఎత్తున మనం లింకప్ చేయాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి పాదయాత్రలో కూడా, ఎందుకంటే నేను మాట్లాడితే హామీల గురించి మాట్లాడతారు అధ్యక్ష, కానీ లేరు అధ్యక్ష వాళ్ళు. పాదయాత్రలో పదే పదే నేను ఒక హామీ ఇచ్చాను అధ్యక్ష. ఈరోజు మనం బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుంది, బటన్ నొక్కితే నిత్యావసర సరుకులు ఇంటికి వస్తుంది, బటన్ నొక్కితే సినిమా చూడొచ్చు, బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం అందరూ రావట్లేదు, ఇది మారాలి. సర్టిఫికెట్ల కోసం ఎందుకు ప్రజలు ఇంత ఇబ్బంది పడాలి అని ఆ రోజు చెప్పాను. ఆ రోజు నేను చెప్పాను, ఒక టెక్నాలజీ తీసుకొస్తూ బటన్ నొక్కితే అన్ని మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పారు అధ్యక్ష. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, నూట అరవై ఒక్క ఏదైతే ప్రభుత్వం నుంచి సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ అందజేయాలో నూట అరవై ఒక ప్రోగ్రామ్స్ ఈరోజు వాట్సాప్ ద్వారా మేము నేరుగా అందిస్తున్నాం. ఇంతేకాదు ఫైవ్ హండ్రెడ్ సర్వీసెస్ అందజేయాలి.
ప్రజలు ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతాం కాదు, వాళ్ళ ఫోన్లోనే ప్రభుత్వం ఉండే విధంగా మేము పనిచేయాలని లక్ష్యంతో I believe this the next next set of reforms అధ్యక్ష.